Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం నలభై ఏడవ భాగం. విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వారిద్దరి మధ్య ఏదైతే జరిగిందో దాని గురించి అసలు ఒక మాట కూడా మాట్లాడుకున్న వెళ్తున్న ప్రణయ్ని. వెళ్తున్న ప్రణయ అమ్మయ్య అనుకుంటూ డోర్ తీసుకుని వచ్చేస్తుంది. అప్పటికే ఎవరూ లేర అక్కడ లేకపోవడంతో ప్రణయ ఇంతసేపు లోపల ఉన్నట్టు ఎవరికీ తెలియదు, ఒక్క సుగుణకు తప్ప. విక్రమ్కి కాల్ రావడంతో మాటల్లో పడిపోతాడు. లెక్చరర్స్ అందరూ క్లాస్కి అటెండ్ అవ్వడంతో స్టాఫ్ రూమ్లో ఒక్కరు కూడా ఉండరు. ప్రణయ్ వెళ్ళి తన సీట్లో కూర్చుని విక్రమ్కి తనకి మధ్య జరిగినది గుర్తు చేసుకుంటుంది. అప్పటికే క్లాసెస్కి వెళ్ళిపోయిన సుగుణ ప్రణయ్ ఇంకా రాకపోవడం గమనించి ఎటుపోయింది, ఏమైంది అనుకుంటూ ప్రణయ్కి మెసేజ్ చేస్తుంది. విక్రమ్ అడిగితే బాగోదు అనుకుంటూ. ఇందాకటి వరకు నీరసం, హెడేక్తో ఉన్న ప్రణయ్కి ఎవరో తుడిచిపెట్టినట్టు, తన నుండి తీసేసినట్టు చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంది ఇప్పుడు. తన డెస్క్ మీద చేతులు ఉంచి తలను వాల్చి కిటికీ నుండి వస్తున్న చల్లగాలిని ఆస్వాదిస్తూ బయట కనిపిస్తున్న పచ్చదనాన్ని పరస పరవశంగా చూస్తూ అలా కనులు మూయగానే విక్రమ్ రూపు కళ్ళ ముందు నిలవగానే విచ్చుకున్న పెదవులు తొలి ముద్దు అనుభవంలోకి తీయదనం స్మృతిలోకి వస్తుంది. దానితో పాటు పెదవి చివరిన తీయని నొప్పి కూడా. ఏమైంది అనుకుంటూ ఫోన్లో కెమెరా ఆన్ చేసుకుని చూసుకున్న ప్రణయ్కి ప్రేమగా ప్రేమకి గుర్తుగా నిలిచిన ఆ చిరుగాయం దర్శనం ఇవ్వడంతో సిగ్గుతెర కమ్ముకోగా ఆ గాయాన్ని చేతితో నిమురుతూ, ఎలా ఇలా, ఇదంతా కాదుగా కల, నిజమేనా హలా, ఏదేమైనా బాగుంది ఇలా అని కవితలు అల్లుకుంటూ కనులలోనే కథలు రాసుకుంటూ గడిచిన కాలాన్ని నెమరు వేసుకుంటుంది ప్రేమలో పూర్తిగా కోరుకున్న ప్రణయ. ఇంతలో సినిమాలో విలన్ ఎంట్రీలా ప్రణయ ఊహలకి కళ్ళం వేస్తూ వస్తుంది సుగుణ నుండి మెసేజ్. విక్రమ్ నుండి అని ఎక్స్పెక్ట్ చేసిన ప్రణయ ఆశల మీద నీళ్లు చల్లినట్టు సుగుణ నుండి కావడంతో మొహం అదోలా పెడుతుంది ప్రణయ. హలో మేడం, ప్రణయ గారు ఎక్కడున్నారు, ఇంకా ఇంటికి కానీ వెళ్ళిపోయావా లేదా క్యాబిన్లో కానీ అని ప్రశ్నార్థక చిహ్నాల్ని పెడుతుంది. అని మెసేజ్ చేసి లాస్ట్గా కనులని హ్యాండ్స్తో కవర్ చేసుకుంటూ ఉన్న ఎమోజీ పెడుతుంది సుగుణ. సుగుణ మెసేజ్ చూసిన ప్రణయ షాక్ అవుతుంది. ఇదేంటి ఇలా చూసినట్టు అడుగుతుంది, నిజంగానే చూసిందా ఏంటి అని ఆలోచిస్తూ, హాయ్, ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే స్టాఫ్ రూమ్లో ఉన్నాను అని రిప్లై ఇచ్చి, ఆ లాస్ట్లో పెట్టావే క్యాబిన్లో అని ఇలా దానికి అర్థం ఏంటి అని సీరియస్గా చూస్తున్నట్టు ఉన్న ఎమోజీ పెడుతుంది ప్రణయ.
ప్రణయ అడిగిన దానికి గతుక్కుమంటుంది సుగుణ. ఇప్పుడు ఏం చెప్పాలి? నిజం చెప్తే నన్ను చితకొడుతుందేమో, ఎలా అబ్బా కవర్ చేయాలి అని తెగ చించి ఏమీ తట్టకపోయేసరికి ఏదైతే అది అయ్యింది అనుకున్నదే చెప్పేస్తాను, చూస్తాను ఏం చెప్తుందో అనుకుంటూ, ఏముంది ప్రణయ, సార్ క్యాబిన్లోనే రెస్ట్ తీసుకుంటున్నావేమో అని అంటున్నాను, నువ్వెందుకు కందగడ్డలా మొహం అలా పెట్టావు? ఇంతకీ నేను ఏమనుకున్నాను అని నువ్వు అనుకున్నావు అని ఎదురడుగుతుంది సుగుణ. ఇదేంటి ఇలా అడుగుతుంది, నేనే హింటిచ్చానా ఏంటి అని ఆలోచిస్తూ, నేనేమనుకోలేదు తల్లి, నువ్వు అన్నావే క్యాబిన్లో రెస్ట్ తీసుకోవడం ఏంటి, అదేమైనా బెడ్రూమా ఏంటి నాకు, అందుకే కోపం వచ్చింది అలా పెట్టాను అంతే, ఇంకేం లేదు. ప్రణయ్ చెప్తున్నది వింటున్న సుగుణకి ఎక్కడో తేడా కొట్టడంతో, సరే సరే ఇంతకీ ఏం చెప్పారు సార్, అంత హడావిడిగా వెళ్ళావు? సుగుణ మాటలకి ఆలోచన పడుతుంది ప్రణయ. సుగుణకి ఎలా తెలుసు నేను క్యాబిన్కి వెళ్ళినట్టు, ఏదో దగ్గరుండి సాగనంపినట్టు చెప్తుంది. అసలు విక్రమ్ గారు నన్ను ఎందుకు రమ్మన్నట్టు, దీని వెనుక సుగుణ హ్యాండ్ అయితే లేదుగా అనుకుంటూ సుగుణనే అడుగుతుంది. నీకెలా తెలుసు నేను క్యాబిన్కి వెళ్ళానని? ఇంకా సార్కి ఎలా తెలుసు నాకు హెల్త్ బాగాలేదని? నిజం చెప్పు, నువ్వేగా సార్కి చెప్పావు నేను నీ మాట వినట్లేదని, అందుకే సార్ నన్ను రమ్మన్నారు కదా అని సుగుణని అడుగుతుంది ప్రణయ. సుగుణ తెలిసిపోయింది అనుకుంటూ, హా అవును, అయితే ఏంటంట, నువ్వు నా మాట వినుంటే నేను సార్ దాకా పోయేదాన్ని కాదు కదా, సో అది నీ మిస్టేకే, నాదేం లేదు. అదంతా సరే, స్టాఫ్ రూమ్లో ఉన్నాను అన్నావు, సార్ నిన్ను ఇంటికి పంపలేదా రెస్ట్ తీసుకోమని అని సుగుణ అనగానే, ఎందుకు లేదు, నువ్వు బాగా ఎక్కించావుగా, ఇంటికి వెళ్ళమనే చెప్పారు, కానీ నేను వెళ్ళనని చెప్పేసి వచ్చాను, అది జరిగింది. వచ్చేలా కూర్చున్నానో లేదో టింగురంగా అంటూ నీ మెసేజ్ అసలే బాలేదు, రెస్ట్ ఇద్దామని లేకుండా ఇలా పిచ్చి ప్రశ్నలతో విసిగిస్తున్నావని గట్టిగా అడుగుతుంది ప్రణయ. ప్రణయ ఆవేశం మెసేజ్లోనే తెలుస్తుండడంతో, సారీ బేబీ, నువ్వు రెస్ట్ తీసుకో, నేను క్లాస్ తీసుకుంటాను స్టూడెంట్స్కి అని అక్కడితో మెసేజ్ చేయడం ఆపేస్తుంది సుగుణ. సుగుణని బోల్తా కొట్టించినందుకు తెగ సంబరపడిపోతూ నెక్స్ట్ బెల్ వరకు లైట్గా కునుకు తీస్తుంది ప్రణయ. టైట్గా అనిపించడంతో, పైగా స్టాఫ్ రూమ్లో ఎవరూ లేకపోవడంతో రెండు మూడు రోజులకి పూర్తిగా కవర్ అవుతుంది ప్రణయ. విక్రమ్ ప్రణయ అండ్ సుగుణ ప్రతాప్ల మధ్య మాటలు వేగం పుంజుకుంటాయి. అలా రోజులు వేగంగా గడిచిపోతున్నాయి.
కావ్య అనుమానించినట్టు ఏమీ అవ్వకపోవడంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్తో. తన బావ గురించి గొప్పలు చెప్పుకుంటూ తనంటే అతనికి ప్రాణం అని బిల్డప్ ఇస్తూ ఫ్రెండ్స్ ముందు. అలా ఒకరోజు ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసరికి హాల్లో కనిపించిన వ్యక్తులను చూసి మొహం వెలిగిపోతుంది కావ్యకి. కావ్య వెళ్ళేప్పటికీ లాంగ్ సోఫాలో తన తండ్రి ఆనంద్ ఇంకా మామయ్య విజయ్ గారు, పక్కనే ఉన్న సింగిల్ సోఫాలో ఎదురెదురుగా కూర్చుని నవ్వుతూ మాట్లాడుకుంటున్న శ్యామల గారు, కావ్య తల్లి విమల గారు కనిపిస్తారు. వెంటనే పరుగున వాళ్ళని చేరి అమాంతం హత్తుకుని తెగ సంతోషపడిపోతుంది కావ్య. తల్లిదండ్రులు వస్తారని ఎక్స్పెక్ట్ చేయని కావ్య ఆనందానికి హద్దులు లేవు. అలా కాసేపు మాట్లాడుకుని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. విక్రమ్ ఇంటికి వచ్చేసరికి కిచెన్లో నవ్వుతూ వంట చేస్తున్న తల్లిని చూసి ఎవరితో మాట్లాడుతున్నారు ఇంత సంతోషంగా అనుకుంటూనే అడగడానికి ఆలోచించి ఎంతకీ ఇంకొక పర్సన్ మాటలు వినికి వినిపించకపోవడంతో నేరుగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏదైనా ఉంటే తనతో చెప్తుంది అని నమ్మకం ఉండడంతో తన తల్లి మీద. అలా డిన్నర్ టైంకి కిందికి వచ్చిన విక్రమ్కి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కావ్య పేరెంట్స్ చూసి నేరుగా వెళ్ళి అతని అత్త దగ్గర కూర్చుంటాడు ప్రేమగా పలకరిస్తూ. విక్రమ్ని చూడగానే విక్రమ్ మేనత్త అయిన విమల గారు కన్నుల్లో తడి చేరుతుంది. ఎలా ఉన్నావు విక్రమ్ అని ప్రేమగా నిమురుతారు విక్రమ్ చేతిని. బాగున్నాను అత్త, నువ్వెలా ఉన్నావు? చాలా రోజులైంది నిన్ను చూసి, చాలా రోజులకి వచ్చావు, ఇంతకాలం కుదరలేదా మీకు మా ఇంటికి రావడానికి అని అడుగుతాడు విమల గారిని. అదేం లేదు విక్కీ, నీకు తెలిసిందేగా మీ మామయ్య గురించి, సరిపోతుంది ఆయనతో అని భర్తను చూసి విక్రమ్కి చెప్తారు ఆవిడ. విక్రమ్ తండ్రికి ఎదురుగా కూర్చుని ఉన్న ఆనంద్ని చూసి చిన్నగా స్మైల్ చేసి ఎలా ఉన్నారు మామయ్య అని అడుగుతాడు ఫార్మాలిటీకి. ఆనంద్ గారు కూడా ఏదో మొక్కుబడిగా బాగున్నాను అన్నట్టు వచ్చి రాని నవ్వు నవ్వుతారు. ఇలా అవి ఇవి మాట్లాడుకుంటూ ఇన్ని రోజులు జరిగినవన్నీ తల్లిదండ్రులతో చెప్తూ హ్యాపీగా ఉన్న కావ్యని చూస్తుంటే విజయ్ గారికి శ్యామల గారికి చాలా సంతోషంగా ఉంది. విక్రమ్కి మాత్రం అక్కడ ఉండాలి అని లేదు, కానీ అక్కడ నుండి వెళ్ళిపోతే బాగోదని ఆలోచిస్తూ తన డిన్నర్ కంప్లీట్ చేసుకొని అక్కడ వారికి గుడ్ నైట్ చెప్పేసి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్న విక్రమ్నే చూస్తున్నాడు ఆనంద్. విక్రమ్కి తననే చూస్తున్నట్టు అనిపించడంతో కిందకి చూస్తాడు. అలా చూసిన విక్రమ్కి తననే చూస్తున్న ఆనంద్ కనిపించడంతో విసురుగా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాడు విక్రమ్. ఇదంతా చూస్తున్న ఆనంద్ మొహంలో ఒక శాడిస్టిక్ నవ్వు చేరుతుంది. ఇంటి ఆడపడుచు వచ్చిన సంతోషంలో ఉన్న విజయ్ గారు, శ్యామల గారు తల్లి చేత్తో ఫుడ్ పెట్టించుకుంటున్న కావ్య ఆనంద్ని గమనించలేదు.
మార్నింగ్ విక్రమ్ కాలేజ్కి స్టార్ట్ అవుతుండగా విక్రమ్ రూమ్కి వస్తారు విమల గారు. అలా వచ్చిన అత్తని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకొని ఆమె కాళ్ళ దగ్గర కూర్చుంటాడు విక్రమ్. పెళ్ళిడికొచ్చిన ఇంకా చిన్నపిల్లాడిలా తన ఒడిలో తల పెట్టుకున్న మేనల్లుడు జుట్టుని సరిచేస్తూ, ఇవాళ మేము స్టార్ట్ అవుతున్నాం విక్రమ్ అని చెప్తారు ఆవిడ. మేనత్త మాటకి ఆమె ఒడిలో నుండి చివుక్కున తలెత్తి చూస్తాడు విక్రమ్. అప్పుడే ఏంటత్తా, నిన్ననేగా వచ్చారు, అప్పుడే వెళ్తామంటున్నారు, ఏమైనా ప్రాబ్లమా లేదా మామయ్య ఏదైనా అంటారానా అని ఆమె చేతులను పట్టుకుని అడుగుతాడు విక్రమ్. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.